నేను చెప్పిందే జరిగింది. భరణి శ్రీజ హౌస్లోకి రీఎంట్రీ. భరణి శ్రీజాల్లో ఎవరు కొనసాగుతారు? టాస్క్లో భరణికి జరిగిన తీవ్ర ప్రమాదం, ఆగమేఘాలతో వచ్చిన అంబులెన్స్, గాయాలను భరించలేక డ్రాప్ అయిన ఇమ్ము, ఎంటర్ అయిన రాము, అందరినీ ఫిజికల్గా ఇరిటేట్ చేస్తున్న శిక్షలో ఉన్న సంజన. హాయ్ హలో నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే బిగ్ బాస్ లో ఇక నేను చెప్పిందే జరిగింది. అదే నేను గత కొద్ది రోజులుగా చెప్తున్నాను, హౌస్ లోకి రీ ఎంట్రీ ఇస్తారు శ్రీజ అండ్ భరణి అని గంటా పదంగా చెప్తున్నాను. ఇక ఆరుగురు ఎంటర్ అవుతారు, ఎంటర్ అయిన వాళ్ళలో ఇద్దరు మిగులుతారు, ఇద్దరు కొనసాగుతారని కూడా చెప్పడం జరిగింది. ఆ ఇద్దరు భరణి శ్రీజానే ఖచ్చితంగా నేను చెప్పడం జరిగింది. ఇక భరణి శ్రీజాలో ఆల్రెడీ ఎంటర్ అయిపోయారు. మరి హౌస్ లో వాళ్ళిద్దరు ఎంటర్ అవడం, హౌస్ లో వాళ్ళిద్దరు కూర్చున్నాక వాళ్ళిద్దరు ఎదురుగా ఇక మిగతా హౌస్ వాళ్ళందరూ కూర్చొని వాళ్ళలో ఉన్న గుడ్ బ్యాడ్ అగ్లీలు వివరించడం జరిగింది. ఇది క్యాజువల్ గా ఆ టాస్క్ లో ఏంటంటే భరణిలో కానీ శ్రీజాలో కానీ ఉన్న గుడ్ బ్యాడ్ అగ్లీ టాస్క్లు ఇద్దరు వివరించాలి. ఆ వివరించిన తర్వాత వాళ్ళకు ఒక టాస్క్ పెడతారు. ఆ టాస్క్ పెడితే ఆ టాస్క్లో ఎవరు గెలుస్తారో వాళ్ళు హౌస్లో కొనసాగుతారు అనేది ఆ టాస్క్. అందులోనే ఏంటంటే ప్రతి ఒక్కరు వచ్చి భరణి గారిని, శ్రీజ గారిని వాళ్ళ వాళ్ళ యొక్క అంటే వాళ్ళ వల్ల వాళ్ళు పొందే ఆనందాన్ని కానీ, పొందే దుఃఖాన్ని కానీ, బాధను కానీ ఇవన్నీ వివరించడంతో ఫస్ట్ ఒక అంశం ముగిసింది. ఆ తర్వాత అయితే ఈ భరణి శ్రీజాలు హౌస్లో ఎవరు కొనసాగుతారు వీళ్ళిద్దరిలో అనే దానిపై ఒక టాస్క్ పెట్టడం జరిగింది. మరి ఆ టాస్క్లో ఏంటంటే భరణి శ్రీజాలు చెరో ఇద్దరిని వాళ్ళు బ్యాచ్లోకి తీసుకోవచ్చు. అదేవిధంగా భరణి వచ్చేసి నిఖిల్ని, emmanuel ని ఒక టీముగా తీసుకున్నాడు. అంటే భరణి, నిఖిల్, emmanuel ఒక టీం అయితే శ్రీజ, గౌరవ్, డెమాన్ తీసుకుందన్నమాట. అంటే శ్రీజ, గౌరవ్, డెమాన్ ఒక టీము. మొత్తానికి ఏంటంటే భరణి టీంలో ఒక గట్టి మనిషి ఎవరంటే నిఖిల్. మరి శ్రీజ టీంలో ఏంటంటే గౌరవ్, డెమాన్ ఇద్దరు కూడాను పవర్ఫుల్. అయితే వీళ్ళ ముగ్గురు మధ్య ఒక టాస్క్ జరుగుతుంది. అంటే రెండు రింగులు అనేది ఉంటాయి. ఆ రెండు రింగుల మధ్య ఒక టాస్క్, అది నేను చెప్పే కానీ మీరు చూస్తే బాగుంటుంది. ఆ టాస్క్లో ఏ టీం గెలుస్తుందో ఆ వ్యక్తి ఈ హౌస్లో కొనసాగుతారు, ఇంకో వ్యక్తి ఎలిమినేట్ అవుతారు అనే విషయం చెప్పడం జరిగింది మన bigg boss. అయితే ఈ టాస్క్ జరిగే కోణంలో ఆట యమ రసపట్టు మీద ఉంది. ఎంత రసపట్టు మీద ఉందంటే ఆఖరికి అందులో గాయాలకి భరించలేక, అంటే ఇందులోని ఈ టీంలో ఇద్దరు అంటే ముగ్గురు ముగ్గురు అంటే ఈ టీంలో ఏంటంటే రెండు టీంలకి మధ్య ఒక యుద్ధంలా జరిగిందన్నమాట ఆ టాస్క్. ఈ ఫైటింగ్ లాగా ఉంటుంది ఇంచుమించు. ఆ అందులో చాలా దెబ్బలు తగులుతుంటాయి. ఆ దెబ్బల్లో emmanuel ఆ దెబ్బలకి భరించలేక, తగిలిన గాయాల నొప్పికి భరించలేక ఇక డ్రాప్ అయిపోయాడు. ఆ emmanuel స్థానంలోని రాము ఎంటర్ అయ్యాడనమాట. రాము తనదైన శైలిలో ఆట చూపించడానికి ఎంటర్ అయ్యాడు. ఇక రాము ఏ కోణంలో emmanuel ని మించి ఆట చూపించాడా, మరి గెలిపించాడా అనే విషయాన్ని మనం రాత్రి చూస్తాము. ఇక ఇలాగా జరుగుతున్న కోణంలో దురదృష్టవశాత్తు టాస్క్లో భరణికి తీవ్ర గాయాలు ఏర్పడాయండి. అంటే భరణిని మన డెమాన్ ఇద్దరు గట్టిగా ఒక పట్టు పట్టుకునేటప్పుడు డెమాన్ పట్టిన పట్టుకి ఇద్దరు కలిసి కాలు జారి పడిపోవడం జరిగిందన్నమాట. ఇద్దరు పడిపోయిన తర్వాత భరణికి రిప్స్ మీద దెబ్బ తగిలింది. రిప్స్ మీద దెబ్బ తగిలి ఆ రిప్స్ వాసాయంట. ఇక భరణి ఏంటంటే చాలా పెద్ద ప్రమాదం అనేది భరణికి సంభవించింది అనేది మనకు తెలుస్తున్న న్యూస్. అయితే దీనికోసం ఇమీడియట్గా ఆగ మేఘాలతో bigg boss హౌస్కి అంబులెన్స్ రావడం జరిగింది. ఇక అంబులెన్స్కి రాత్రి మీద ఇక తీసుకెళ్ళిపోయారు మన భరణి గారికి. సో మొత్తానికి ఏంటంటే ఈ టాస్క్లో శ్రీజ గెలిచినట్లే, భరణి గారు బయటికి వెళ్ళిపోయినట్లే లెక్క. ఎందుకంటే భరణి గారు కొద్ది రోజుల వరకు ఆయన హాస్పిటల్లో ఉండవలసి వస్తుంది కాబట్టి రావడం జరగదు కాబట్టి భరణి గారు ఎలిమినేట్ అయిపోయి శ్రీజ కొనసాగుతుంది ఈ టాస్క్లో. ఏదేమైనప్పటికీ భరణి గారికి దెబ్బలు తగిలి అంబులెన్స్ రాజు హాస్పిటల్కి వెళ్ళడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంకి ఏంటంటే అభిమానులందరూ చాలా ఆవేదనలు వ్యక్తపరుస్తున్నారు. ఆ తర్వాత ఇక ఈ హౌస్లో ఏంటంటే శిక్షలో ఉంది సంజన. సంజన ఎలాంటి శిక్షలో ఉంది అంటే ఇన్విజిబుల్, అంటే ఆమె కనిపించకూడదు, ఆమె ఎవరిని కనిపించకూడదు, మాట్లాడకూడదు, ఎవరిని మాట్లాడించకూడదు, ఎవరు ఆమెతో మాట్లాడకూడదు. ఒక విధంగా ఆమె వెలవేయబడింది అనమాట. కానీ నిన్న బయట నుండి వచ్చారు కదా ప్రియా వీళ్ళందరూ నామినేషన్స్ ప్రక్రియ, ఈ నామినేషన్స్ ప్రక్రియలోని ఏ మాట్లాడొచ్చు అన్నట్టు bigg boss చెప్పాడు. ఆ కోర్టుని అంతవరకు తీసి పక్కన పెట్టొచ్చు అన్నారు. సో నామినేషన్ ప్రక్రియ ఉన్నంత వరకు సంజన మాట్లాడుకుని తను తను డిఫెన్స్ చేసుకోవచ్చు. అది అయిపోయిన వెంటనే మళ్ళీ సంజన వచ్చేసి తన శిక్షను మళ్ళీ కొనసాగించాలన్నమాట. ఇది ఉద్దేశం. అయితే ఈ శిక్షలో భాగంగా తను ఎవరితో మాట్లాడకూడదు కాబట్టి ఒక తపేల అంటే ఒక గిన్నె పట్టుకొని, గరిటె పట్టుకొని, లేకపోతే దానికి రకరకాల ఇరిటేషన్ సౌండ్తో చెవుల దగ్గరికి వచ్చి ఇరిటేట్ చేయటం, చెవులు పట్టులాగడం, షర్ట్ పట్టులాగడం, లేకపోతే జడలు పట్టులాగడం, ఇలా రకరకాల లైవ్లో చూస్తే చాలా ఉంటాయి మనకి. అవి మనకి ఎడిట్ చేసిన తర్వాత చూపిస్తే ఇంకెన్ని చూపిస్తారో మనం ఎన్ని చూస్తామో కానీ మొత్తానికి ఏంటంటే ప్రతి ఒక్క రూమ్లో ఉన్న వ్యక్తికి ఆమెదైన శైలిలో ఇరిటేషన్ చేయడం మొదలుపెట్టింది. ఈ ప్రస్తుతానికి ఏంటంటే కొన్నాళ్ళ వరకు ఏంటంటే first five to six weeks వరకు సంజన చాలా చేసే ప్రతి పని చూడబుద్దేసేది. తర్వాత వచ్చి ఇరిటేషన్ ప్రారంభమైంది గత వారం నుండి. మరి ఈ వారం మరింత ఇరిటేషన్ చేస్తుంది అనేది అందరూ అంటున్నారు. ఇలాగే ఇరిటేషన్ ఈ వారం కూడా కొనసాగితే వచ్చే వారం సరికి తన ఎలిమినేషన్ అయిపోవడం గ్యారంటీ. మరి ఆమె ఎలిమినేషన్లోకి వెళ్ళి అండ్ ఆల్రెడీ నామినేషన్లో కూడా ఉంది కాబట్టి ఇంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. మొత్తానికి ఏంటంటే ఇలాంటి ఇరిటేషన్, ఫిజికల్గా ఇరిటేషన్ చేయడం మాత్రం చాలా దారుణం అనే చెప్పొచ్చు. ఇదండి ఈరోజు అప్డేట్స్. ఇక మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోవద్దు. ఏదైనప్పటికీ భరణి గారు ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని మనం కోరుకుందాం. భరణి గారు మళ్ళీ రావాలని గట్టిగా కోరుకుందాం. ఏదైనప్పటికీ ఆయన వచ్చినా రాకపోయినా ఆరోగ్యవంతంగా ఆయన బయటపడాలని, ఆయన ఇంటికి ఆయన చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి సెలవు తీసుకుంటూ మీ ఎస్ఎస్ పట్నాయక్.